అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు గత ఐదేళ్లలో ఇరవై ఐదు వేల కోట్ల బకాయిల చెల్లింపునకు త్వరలో షెడ్యూల్ విడుదల, ఉద్యోగులకు మంచి రోజులు. పూర్తి సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బకాయిలు త్వరలో పరిష్కారం దిశగా అడుగులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిల సమస్యలపై ఉద్యోగ సంఘాలు తీవ్రంగా పోరాడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఉద్యోగులకు ఐదేళ్లుగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల బకాయిలను చెల్లించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. అంతేకాకుండా ముప్పై శాతంతో మధ్యంతర భృతి, ఇంటీరియం రిలీఫ్ని కూడా ప్రకటించే అవకాశం ఉంది. ఈ మేరకు త్వరలోనే విధి విధానాలను రూపొందిస్తున్నట్లుగా సమాచారం. ఉద్యోగ సంఘాల ఆందోళనలు మరియు డిమాండ్లు ఈ విధంగా ఉన్నాయండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో సోమవారం జరిగినటువంటి రాష్ట్ర మహాసభ ఉద్యోగుల రాష్ట్ర సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేశ్వర్లు గారు మాట్లాడుతూ, గత ఐదేళ్లలో వైకాపా ప్రభుత్వం పెన్షనర్లకు తీవ్ర అన్యాయం చేసిందని, దాదాపుగా ఇరవై వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిందని అయితే మండిపడ్డారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఒకటో తేదీనే పెన్షన్లు జమ చేస్తున్నారని అయితే ఆయన తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని త్వరలోనే కలిసి వారి ఉద్యోగుల యొక్క బకాయిల సమస్యలను పరిష్కరించాలని కోరనున్నట్లుగా వెంకటేశ్వర్లు గారు విధంగా కోరాలి కోరుతున్నామని చెప్పేసి వెల్లడించారు. కొత్త మరి కొత్త పిఆర్సీ పరిస్థితి ఏంటి, అసలు పన్నెండవ పిఆర్సీ గురించి ఏంటంటే, మరి పిఆర్సీ కమిషన్ నియమించి ఐఆర్ ప్రకటించాలని కూడా డిమాండ్ అయితే చేశారండి. సో యాక్చువల్గా రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచే ఈ పన్నెండవ పిఆర్సీ అనేది అమల్లో ఉండాల్సి ఉండగా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఈ విషయంలో ఎలాంటి చర్య తీసుకోలేదు, మనందరికీ తెలిసిందే. సో మరి ఈ నేపథ్యంలో ఉద్యోగులు నష్టపోకుండా కనీసం ముప్పై శాతంతో ఐఆర్ ప్రకటించాలని అయితే ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. మరి రాష్ట్రంలో ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను కమిటీ దృష్టికి తీసుకొని రావాలని ఆ సంఘం రాష్ట్ర ఆర్గనైజర్ సెక్రటరీ పెద్దన్న గౌడ్ సూచించారు. ప్రభుత్వం చర్యలు తీసుకునే అవకాశం అండి ఎంత మేరకు ఉంది, ఏం లేదనేది చూద్దాం. ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఎనిమిది నెలలు అవుతున్నందున ఉద్యోగులకు సంబంధించిన సమస్యలపై త్వరలోనే ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిని ఉద్యోగ సంఘాలు కలవనున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే త్వరలో బకాయిల చెల్లింపులకు మరియు ఐఆర్ ప్రకటనపై స్పష్టత వచ్చే అవకాశం కూడా ఉంది. ముఖ్య అంశాలు: ఐదేళ్లలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల బకాయిల చెల్లింపులకు షెడ్యూల్. ప్రభుత్వం ఉద్యోగులకు గత ఐదేళ్లలో పేర్కొని పోయినటువంటి బకాయిలను చెల్లించేందుకు ప్రభుత్వం ప్రణాళికలు, షెడ్యూల్ సిద్ధం చేస్తుంది. ముప్పై శాతం మేర మధ్యంతర భృతి. ఉద్యోగులు ఈ కాలంలో నష్టపోకుండా, అంటే పీఆర్సీ అమలయ్యే లోపల ఆ నష్టాన్ని భర్తీ చేస్తూ ముప్పై శాతమైన ఐఆర్ ప్రకటించాలి అని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కొత్త పీఆర్సీ కమిషన్ కొత్త పీఆర్సీ కమిషన్ను వెంటనే నియమించాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. ఈ మేరకు ప్రభుత్వంతో చర్చలు. బకాయిల సమస్యలను పరిష్కరించడానికి ముఖ్యమంత్రి మరియు ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో త్వరలోనే ఉద్యోగ సంఘాలు అయితే చర్చించనున్నాయన్నమాట. అంటే కలవనున్నాయి, భేటీ కానున్నాయి. సో మొత్తానికి గత ఐదేళ్లుగా పేర్కొని పోయినటువంటి ఏవైతే బకాయిలు ఉన్నాయో వీటిని, అలాగే పీఆర్సీ, ఐఆర్ గురించి త్వరలోనే ముఖ్యమంత్రి, సీఎం మరియు డిప్యూటీ సీఎంను కలిసి వీటి గురించి అయితే చర్చిస్తాము అని చెప్పేసి మనకు ఈ విధంగా అయితే తెలుస్తుందన్నమాట. సో మరి బకాయిలన్నీ ఒకేసారి కాకపోయినా షెడ్యూల్ పరంగా అయినా సరే వీటిని చెల్లించాలి అని ఉద్యోగ సంఘాలు కోరుతూ ఉన్నాయి.